ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఎల్కలపల్లి సర్పంచ్ అభ్యర్థి వడ్లకొండ వెన్నెల మహేందర్ అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెన్నెల మాట్లాడుతూ ఎల్కలపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న తనను ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. తనకు గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే ప్రజల సమస్యలను పరిష్కరించడంలో కృషి చేస్తానని తెలిపారు.
నా పేరు వడ్లకొండ వెన్నెల. నేను ఎల్కలపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఫుట్బాల్ గుర్తొచ్చింది, నాలుగవ నెంబరు. మీ ప్రజల మా ప్రజలందరూ మీ ఆశీర్వాదంతో ఘన విజయం సాధించేలా మీ సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
నా భార్యను ఎలకలపల్లి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉంచాను. ఎలకలపల్లి ప్రజలు ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. మా వంతుగా ఎలకలపల్లి గ్రామ అభివృద్ధి కోసం, మన నిరుద్యోగ యువత కోసం మా వంతు కృషి చేసి ఎలకలపల్లి అభివృద్ధి అభివృద్ధి అంటే ఒక రోడ్లు లైట్లే కాదు, నిరుద్యోగ యువతను యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ పారిశ్రామిక ప్రాంతంలో చుట్టూ మనకు పారిశ్రామిక ప్రాంతాలున్నా మనకు జాబులు లేకుంటున్నాయి. ఈ యొక్క అవకాశం మాకు వచ్చినందుకు మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించి మమ్మల్ని ఆశీర్వదిస్తే మీకు మీ సేవలో మేము ఉంటామని కోరుతున్నాం.